నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం చాలా ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే విజయలక్ష్మి దేవి గారు మీకు ఒక అద్భుతమైనటువంటి వరాలే చెప్తున్నారండి. ఇప్పటిదాకా కూడా చాలామంది చాలా రకాలుగా భయభ్రాంతులుగా చేసి మనకు అలా జరుగుతది, ఇలా ఉంటుంది, ఇలా అవి ఏవి కూడా మీరు పట్టించుకోవద్దు. మీ లైఫ్ అనేది ఈ సెప్టెంబర్ 11వ తారీఖు నుంచి కూడా ఒక గుడ్ టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. మీరు గ్రహణాలని లేదంటే ఇక రకరకాలుగా మీ మైండ్‌లో ఏవైతే ఉన్నాయో, నా జీవితం బాగోదు, లేదు మానసికంగా మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ కూడా మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజొచ్చింది. చూడండి, ఒక తల్లిగా మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తుందో విజయలక్ష్మీదేవి గారు. మనకు అది కదండీ కావాలి. మనకి భయపించేవి కాదు. మనకి ఏం జరగబోతుంది, మనకి మంచి అనేది ఎలా జరగబోతుంది అనేది కదా మనం తెలుసుకోవడానికి ఇప్పుడు కూడా ప్రయత్నిస్తుంటాం. కన్యా రాశి వాళ్ళకి సెప్టెంబర్ 11వ తారీఖు నుంచి అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందటండి మీకు. మరీ ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుందంటారు. అలాగే కన్యా రాశి వాళ్ళ యొక్క స్త్రీ చాలా మృదువుగా, చాలా అందంగా, అలాగే ప్రేమగా, ఆప్యాయతగా ఉంటారటండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేయడం గాని, ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా సంభాషిస్తుంటారట. అంటే అవతల వాళ్ళకి మనం మాట్లాడే మాట వాళ్ళకి ఎక్కడ ఇబ్బందికరపడుతుందో అని మనం ఎంత మాట్లాడాలి, నవ్వుతూనా అంతే మాట్లాడటం. ఎక్కువగా మాట్లాడరంట కన్యా రాశి వాళ్ళు చాలా తక్కువ మాట్లాడతారట. ఎప్పుడు నవ్వుతూ ఉంటారట. అలాగే లక్ష్మీదేవి వాళ్ళు చూస్తే నిజంగా లక్ష్మీదేవిని చూసినట్టే ఉంటుంది తల్లి అని ఆ విజయలక్ష్మీదేవి గారే చెప్తుంటారండి. మరి మీకు ఎలాంటి చిన్న కష్టం వచ్చినా సరే పాపం తల్లడిల్లిపోతారు కన్యా రాశి వాళ్ళు. ఎందుకంటే చాలా మృదు స్వభావులు. మరి అలాంటప్పుడు వీళ్ళకి వీళ్ళని భయభ్రాంతులు చేసేటువంటి కథనాలు గాని, భయభ్రాంతులు చేసేటువంటి విషయాలు గాని వీళ్ళకి తెలిస్తే, ఏమో మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతామేమో, నా భర్త ఆరోగ్యం బాగోదేమో, మా ఆరోగ్యం బాగోదేమో, మా పిల్లల భవిష్యత్తు ఏంటో, ఇలా పాపం ఎప్పుడు కూడా టెన్షన్‌తో ఉంటారటండి. కానీ మీరు అవేవి కూడా పట్టించుకోవద్దు తల్లి. నేను ఒక తల్లిగా మీకు నేను భరోసా ఇస్తున్నాను కన్యా రాశి వాళ్ళకి. విజయలక్ష్మీదేవి గారు చెప్తున్నారు, నేను ఒక తల్లిగా మీకు నేను భరోసా ఇస్తున్నాను. మీరు అసలు ఆ భయం అనేది మీరు పక్కన పెట్టండి. నెగెటివ్ ఆలోచనలు అన్నీ కూడా పక్కన పెట్టండి. సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి కూడా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతోంది. ప్రతి విషయంలో కూడా పాజిటివ్‌గా మీకు మీ జీవితంలో అన్నీ కూడా జరుగుతాయి. మీకున్నటువంటి కష్టాలన్నీ, రుణ బాధలన్నీ కూడా తీరుతాయి. ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఒక 10 పాయింట్‌లో చెప్పడం జరిగిందండి. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే చిత్త నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ కన్యా రాశి కిందకు వస్తుంది.
మరి ముందుగా అమ్మ మనకి చెప్పడం ఏంటంటే, మనకి కాలం సహకరిస్తుందటండి. మనం ఆర్థికంగా చాలా చక్కగా స్థితిమంతులవుతామట. ఇది కదండీ మనకు కావాల్సింది. ఇది కదా మనకి భరోసా ఇవ్వవలసింది. ఏ తల్లైనా సరే మనకి పిల్లలకిచ్చే భరోసా ఇదే. అలాగే మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. వాళ్ళ ఆరోగ్యం బావుంటుంది. మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. వాళ్ళకొక మంచి మ్యారేజ్ సంబంధాలనేవి రావడం జరుగుతుంది. అలాగే బంధువులతో మీరు చాలా చక్కగా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కలిగుంటుంది. బంధువులందరితో కూడా చాలా చక్కగా మీరుంటారు. అలాగే శుభకార్యాలకి మీరు పాల్గొంటారు. శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ఆస్తిపాస్తులు కూడా అంటే మనకి కొంచెం వృద్ధి చెందే అవకాశం ఉంటుందటండి. అంటే మనకి ఏవైనా సరే ల్యాండ్స్ గానీ, లేదంటే గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటాం. ఏదైనా గోల్డ్ స్కీమ్ కడుతుంటాం. కానీ అవన్నీ కూడా మనకి లాభాలు కలిగిస్తాయటండి. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఆరోగ్యం అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. భర్తకి కూడా ఆరోగ్యం అనేది బావుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళైనటువంటి అమ్మా, నాన్న గాని, అత్తగారు, మామగారు గాని, చెల్లెళ్ళకి గాని, అన్నయ్యలకి గాని అందరికీ కూడా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఆరోగ్యం అనేది చాలా చాలా బావుంటుంది. అలాగే మీరు కొన్ని విషయాలు జాగ్రత్తలు కూడా తీసుకోవాలమ్మా. అదేంటంటే మీరు ఎవరైనా సరే బయట వాళ్ళు, ఇరుగు, పొరుగు వాళ్ళ మాటలు చాలా రకాలుగా చెప్తుంటారు మీ కుటుంబం కోసం. అవి మీరు విని విననట్లుగానే ఉండండి. ఎందుకంటే మన కుటుంబం ఏంటి, మనకి మన కుటుంబ సంగతి ఏంటో మనకు తెలుసు. అలాగే మన కుటుంబ విషయాలు కూడా బయట ఎక్కడ కూడా చర్చించవద్దు. ఎందుకంటే అందరి కళ్ళు ఒకేలాగా ఉండవటండి. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతుంటది మీ కుటుంబానికి. అంటే మీరు సపోజ్ చాలామంది ఏవండి మా పిల్లలు చాలా బాగా చదువుతుంటారండి. ఏవండి మా పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చిందండి, మంచి సాలరీస్ వచ్చాయండి అని పాపం మనం ఆగలేక చెప్పేస్తుంటాం. ఏవండి ఈరోజు మేము చాలా మంచి సారీస్, మంచి షాపింగ్ మాల్ చేసాం. ఒక 20,000 రూపీస్ షాపింగ్ చేసామండి. అంటే ఆగలేక స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఏదో చెప్పుకోవాలి కదా! చెప్పేసుకుంటాం. అక్కడికక్కడ మనకి మనసు తేలిక పడిపోతుంది. ఇంటికొచ్చేస్తాం. కానీ మనం చెప్పేటువంటి మాటలు ఒక నోటి నుంచి 10 నోటికి వెళ్తాయండి. అందరి మనసు, అందరి కళ్ళు, అందరూ ఒకేలాగా ఆలోచిస్తారు మన కోసం మంచిగా అనుకుంటే మాత్రం చాలా పెద్ద పొరపాటు. మనం ఎంత గుట్టుగా ఉంటే మన జీవితం అనేది కూడా అంత మెట్టుగా ఉంటుందటండి. మన గుట్టు ఎంత విప్పి మనం వెళ్తే మన జీవితం కూడా మనకు కష్టాలు కూడా అంతగాని ఎక్కువగా వస్తుంటాయటండి. ఇది నరఘోష వల్ల భర్తకి అనారోగ్యం గాని, పిల్లల ఎడ్యుకేషన్ మీద గాని, పిల్లల ఉద్యోగాల మీద గాని, పిల్లల మ్యారేజ్ సంబంధాల మీద గాని, అలాగే మీ ఆరోగ్యం మీద గాని, ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం మీద గాని, మన వ్యాపార వృద్ధి మీద గాని, ఇలా చాలా రకాలుగా దీని మీద ఇంపాక్ట్ పడతదటండి. దీనివల్ల అనేక రకమైనటువంటి సమస్యలు.
కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఏంటి నేను ఏం చేశాను? ఉదయం సాయంత్రం కూడా భగవంతుని ఆధ్యాత్మికంగా నేను పూజలు చేసుకుంటున్నాను. నా గ్రహ బలాలన్నీ కూడా చక్కగా ఉన్నాయి. మా జాతక బలాలన్నీ చక్కగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏంటి ఈ సమస్యలని మనం చూసుకుంటే, అది మన నోటితోటే మనం చెప్పుకునేటువంటి ఆర్భాటకాలకు పోయి, మన గుట్టుని మనం బయట విప్పుకొని దానివల్ల తెచ్చుకునేటువంటి కొత్త నరఘోష. ఈ నరదృష్టి దీని వలన మన కుటుంబంలో అనేక రకాల సమస్యలు. అందుకే ఒక తల్లిగా చెప్తున్నాను, ఒక ఇంటి పెద్దగా చెప్తున్నాను, మన ఇంటి గుట్టుని ఎక్కడ కూడా బయట పెట్టొద్దు. మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉండొచ్చు. భర్తకి, భార్యకి మధ్యన ఎన్నో సమస్యలు ఉండొచ్చు. పిల్లలకి, తల్లికి మధ్యన, తల్లిదండ్రులకి మధ్యన చాలా సమస్యలు ఉండొచ్చు. అత్తగారికి మీకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు. ఆడపడుచులకి మీకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు. ఎన్నో ఉంటాయి. తోటికోడళ్ళ మధ్యన ఎన్నో ఉంటాయి. కానీ అవి మన వరకే ఉండాలి. బయట వాళ్ళు వచ్చి వేలు పెట్టేంత విధంగా ఎప్పుడు కూడా మీరు అవకాశం ఇవ్వవద్దు. ఏదైనా సరే, ఎందుకంటే కన్యా రాశి వాళ్ళకి ఏ విషయాన్ని అనేది, ఎందుకంటే మీకు అద్భుతమైనటువంటి తెలివి ఇచ్చాడు. మీకు ఆ భగవంతుడు అద్భుతమైనటువంటి సిక్స్త్ సెన్స్ ఇచ్చాడు. మీరు మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్‌ని మీరు సాల్వ్ చేసుకునేటువంటి గొప్ప ధైర్యాన్ని కూడా భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి ఎవ్వరిని కూడా మన కుటుంబంలో వేలు పెట్టనివ్వద్దు. అలాగే మన కుటుంబ విషయాలు ఎవరితో కూడా చర్చించవద్దు. మీరు ధైర్యంగా ఎలా ఉంటే అలా చాలా చక్కగా మీ కుటుంబాన్ని మీరే కరెక్ట్‌గా పొజిషన్‌లో తెచ్చుకొని అందరినీ కూడా ఒక గాడికి తెచ్చుకొని మీరు ధైర్యంగా మాట్లాడి ఎవరికి ఎలాంటి కష్టం ఉంది, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, అది అన్ని పరిష్కారాలకి, సమస్యలకి కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఆ పరిష్కారం దొరకలేని సమయాన భగవంతుడు పరిష్కారం చూపిస్తాడే గాని, వీరెవరండి అందరూ కూడా పరిష్కారం చూపించడానికి మనకి అని ఆ తల్లి ఎంత చక్కగా చెప్తుందండి. ఏ తల్లైనా సరే తన పిల్లల కోసం చెప్పేటువంటి బాగోగు మాటలు ఇలా ఉంటాయండి. ఎంత ధైర్యంగా చెప్తదండి తల్లి. అందుకే విజయలక్ష్మీదేవిని ఎంతమంది కూడా ప్రేమించడం, ఆవిడ చెప్పేటువంటి మాటలన్నీ కూడా చాలా చక్కగా వినడం, అవన్నీ కూడా మన జీవితంలో జరిగే విషయాలే తల్లి అన్నీ కూడా చెప్తుంటదండి. అలాగే మనకి అధికారుల యొక్క మెప్పు పొందుతామట. అలాగే సహ ఉద్యోగులు అందరితో కూడా మనం మెప్పు పొందుకుంటాము. అలాగే ఎక్కడైనా సరే అమ్మ చెప్తదండి, మనం 10 మంది దగ్గర ఉండేటప్పుడు ఒక ఐదుగురు, ఆరుగురు మన మీద ఏడ్చే వాళ్ళు ఉంటారు. ఒక ఐదుగురు, ఆరుగురు మనల్ని పొగిడే వాళ్ళు ఉంటారు. పొగడ్తలకి పొగిడిపోవద్దు. మనల్ని ఏడ్చే వాళ్ళ దగ్గర మనం అణువైపోవద్దు. జాగ్రత్తగా నడుచుకొని అందరితో కూడా చాలా సామరస్యంగా ఉన్నట్లయితే మాత్రం మీరు జీవితం అనేది కూడా చాలా చక్కగా వెళ్ళిపోతుందమ్మా. లేనిపోని మాటలన్నీ కూడా బుర్రలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకోవద్దు. చూడండి, ఒక తల్లిగా ఎంత చక్కగా చెప్తుందండి విజయలక్ష్మీదేవి గారు. అలాగే మనకి అనవసరమైనటువంటి విషయాలు జోక్యం చేసుకోవద్దు.
ఎవరో ఏదో ఎవరి కోసమో మాట్లాడుకుంటున్నారు. మీరు ఏంటి, ఏంటి అని మధ్యలో ఎవరి కోసం మీరు అడగొద్దు. ఎందుకంటే అది అటు తిరిగి, ఇటు తిరిగి అది మీ చుట్టే మిమ్మల్ని పట్టుకుంటుంది ఆ మాట. అందుకని అనవసర విషయాల్లో మిమ్మల్ని తలదూర్చవద్దని చెప్తున్నారు. మీకు అవకాశం ఒక 5 నిమిషాలు దొరికినా, 10 నిమిషాలు దొరికినా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. పూజ గదిలో మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా పూజ గదిలో కూర్చొని చక్కగా పూజ చేసుకోండి. అది మీ భర్త ఆరోగ్యాన్ని, మీ భర్త ఆర్థిక వృద్ధిని, అలాగే మీ పిల్లల భవిష్యత్తుని అన్నీ కూడా చాలా చక్కగా చూపిస్తుంది. మీ జీవితం అనేది చాలా హాయిగా, హ్యాపీగా, సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేస్తుందటండి. ఇంకా చాలా విషయాలున్నాయి. అవన్నీ కూడా మనం చెప్పుకుందాం. అందుకే ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి అద్భుతమైన విషయాలన్నిటి కోసం కూడా మనం చర్చించుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.